అందరికీ నమస్కారం. ఒక ప్రైవేట్ కంపెనీలో మార్కెటింగ్ రిప్రజెంటేటివ్గా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగిందో లేక ఖాళీ సమయం దొరికిందో సరిగ్గా తెలియదు, కానీ ఉదయం సాయంత్రం కూడా వాకింగ్కి వెళ్ళటం మొదలుపెట్టాను. అమ్మా, నాన్న ఉన్నంతకాలం మాకెలాంటి ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. వాళ్ళు కాలం చేశాక ఇంటి బాధ్యత నా మీద పడింది. నాకు ఒక్కతే కూతురు. దాని చదువు అయిపోగానే పెళ్లి కూడా చేసేశాం. నేను నా భార్య ఉండటానికి సొంత ఇల్లు ఉంది. దాంట్లో కొంత భాగం అద్దెకిచ్చాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్లో కొంత నా కూతురు పెళ్లికి ఖర్చు అయిపోగా మిగిలింది బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాం. దాని మీద వచ్చే వడ్డీ, అద్దె డబ్బులతో మేమిద్దరం కాలం గడుపుతున్నాము. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ ఊళ్ళో మీరిద్దరూ ఒంటరిగా ఉండటం ఎందుకు? ఆ ఇల్లు అమ్మేసి మీరు కూడా మా దగ్గరికి వచ్చేయకూడదు నాన్న అని అంటూ మా అమ్మాయి ఒకరోజు ఫోన్ చేసింది. ఇక్కడ మాకు బాగానే ఉంది కదమ్మా అని అన్నాను. మీలో ఎవరికైనా ఒంట్లో బాగోలేకపోతే రెండో వాళ్ళకి చేసే ఓపిక లేదు కదా. ఇక్కడ నాతో కలిసి ఉండటం ఇష్టం లేకపోతే వేరే ఇల్లు అద్దెకి తీసుకొని ఉండవచ్చు. నేను మీకు దగ్గరగా ఉంటే సహాయం చేయటానికి నాకు వీలుగా ఉంటుంది అని అంది మా అమ్మాయి. అవుననుకో, కానీ ఇప్పుడు మా ఆరోగ్యాలకేమీ ఇబ్బంది లేదు కదమ్మా, అంతగా అవసరం వచ్చినప్పుడు చూద్దాంలే అని తోసిపుచ్చాను. ఈ విషయంలో మా ఆవిడకు ప్రత్యేకమైన అభిప్రాయం లేకపోవటంతో ఆ తలనొప్పి నాకే చుట్టుకుంది. పట్టుబదలని విక్రమార్కుడిలా నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మా అమ్మాయి ఫోన్ చేసింది. ఈ మారు బ్రహ్మాస్త్రం సంధించింది. అదేంటంటే, ఇక్కడికి రావటం మీకు ఇష్టం లేదేమో అని అంటున్నారు మీ అల్లుడు గారు అని అంది. అబ్బే, అదేమీ లేదమ్మా, మా వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందని ఆలోచిస్తున్నాం అంతే అని అన్నాను నసుగుతూ. మేముండేది మద్రాసులో, వాళ్ళుండేది హైదరాబాద్లో. నేను పుట్టింది పెరిగింది ఇక్కడ మద్రాసులోనే. నాన్నగారి ఉద్యోగం కూడా ఇక్కడే. ఆయనే సొంతిల్లు అమర్చుకున్నారు. నా చదువు, ఉద్యోగం అన్నీ మద్రాసులోనే కావటంతో మరో చోటకు వెళ్లే అవసరం లేకపోయింది. మా అమ్మాయి పెళ్ళయ్యాక అల్లుడిగారి ఉద్యోగం హైదరాబాద్లో అవటం వలన వాళ్ళు అక్కడ కాపురం పెట్టారు. వాళ్లకో కొడుకు కూడా పుట్టాడు. మా తదనంతరం మద్రాసులో ఈ ఇల్లు, బ్యాంకు బ్యాలెన్సు మా అమ్మాయి అమలకే చెందుతుంది. మా ఆవిడ నగానట్రా కూడా దానికే కదా. నాకు మద్రాసు వదిలి ఎక్కడికి వెళ్ళటం ఇష్టం లేదు. మేమక్కడికి వెళితే మేము వాళ్ళ ఇష్ట ప్రకారం నడుచుకోవాలి. అన్నిటికీ మాకు స్వతంత్రత ఉండదు. ఇవి కాక మరికొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి.
అవన్నీ మా ఊహకి అందనివి ఏమీ కాదు. కానీ ఎంత ప్రయత్నించినా రోట్లో మాత్రం తలపెట్టక తప్పలేదు మాకు. తప్పించుకోవాలని శత విధాలా ప్రయత్నించాను, వీలు కాలేదు. పోనీ మద్రాసులో ఇల్లు అమ్మకుండా కొన్ని రోజులు వెళ్ళి కూతురింట్లో ఉంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన కూడా వచ్చింది. అలా మీ అల్లుడి గారికి ఇష్టం ఉండదు నాన్న అని అంటూ తనే ముందర ఆయనతో సంప్రదించకుండా చెప్పేసింది నా కూతురు. పోనీ నేను ఆయన్ని అడిగేదా అని అన్నాను నేను. వద్దు, ఆయన మొహమాట పడతారు, మీకు వద్దని చెప్పలేరు, ఆ తర్వాత నన్ను పట్టుకొని సతాయిస్తారు అని చెప్పేసింది. దానికి కడుపొచ్చినప్పుడు మాత్రం పురిటికి మద్రాసు రావే అని అంటే మా ఆయనకి ఇబ్బంది అవుతుంది, అమ్మని ఎక్కడికే పంపండి అని మొహమాటం లేకుండా చెప్పేసింది. అప్పుడు నేను సర్వీసులోనే ఉన్నాను. మరి నా ఇబ్బంది గురించి తను ఆలోచించలేదు కదా. రెండు పురుళ్ళు పుట్టింటి వారే పొయ్యాలి కదమ్మా అని నేనంటే అదేదో ఎక్కడే పోయొచ్చు కదా, ఎలాగో ఖర్చు మీరే పెడతారు కదా అని అంది తెలివిగా. ఆ హాస్పిటల్ వ్యవహారాలన్నీ మీ అమ్మ ఒక్కతే చూసుకోలేదు కదమ్మా అని అంటే పురిటి సమయానికి మీరు సెలవు పెట్టి రండి అని ఒక ఉచిత సలహా పడేసింది. ఇక తప్పలేదు నాకు. నా భార్య ముందుగా వెళ్ళింది. పురుడొచ్చాక నేను కూడా వెళ్ళాను. పాపం నా భార్య ఒక్కతే ఆ హాస్పిటల్కి ఇంటికి తిరిగింది. పురుడు నార్మల్గా రావాల్సిందే, కానీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు మాత్రం డబ్బులు గుంజటానికి మమ్మల్ని భయపెట్టేసి సిజేరియన్ చేశారు. హాస్పిటల్ ఖర్చులు, నామకరణం, ఫంక్షన్ ఖర్చులు అన్నీ మేమే భరించాం. మా వంశంలో మా తాత ముత్తాతల దగ్గర నుంచి అందరికీ ఒక్కొక్కరే సంతానం. ఆ విషయం నాకు మా నాన్న చెప్పారు. ఆయనకి వాళ్ళ నాన్న చెప్పారట. రెండు మూడు తరాల నుండి మా వంశంలో ఆడపిల్లలు పుట్టడం లేదు. నాకు కూతురు పుట్టేసరికి మా నాన్న ఎంతో సంతోషించారు. కానీ మా వంశం నాతో ఆగిపోతుందని ఆయన ఊహించలేదు. నేను ఈ విషయాలన్నీ ఏదో సందర్భంలో మా అమ్మాయికి చెప్పాను. తనకి పుట్టిన కొడుకు మా వంశాంకురం కాదుగా, పోనీ వీణ్ణి మీరే దత్తత తీసుకోండి నాన్న అని అంది నా కూతురు నవ్వుతూ. దానిలో గూఢార్థం నేను గ్రహించాను. మరి మీకో అని అంది మా ఆవిడ అమాయకంగా. మేం మళ్ళీ కంటాం, ఎలాగూ మీరు రెండో పురుడు కూడా పొయ్యాలి కదా అని అంది అమల. అదిగో అప్పట్నుంచి దాని గురించి ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా నా కూతురని చెప్పటం మానేసి అమల అని చెప్పటం మొదలుపెట్టాను. నువ్వు మళ్ళీ అంత కష్టపడొద్దు, ఆ ఖర్చు కావాలంటే నీ అకౌంట్లో జమ చేస్తాను. ఈ కాలంలో ఒకళ్ళని పెంచటమే కష్టంగా ఉంది. వీడిని బాగా చదివించి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యండి చాలు అని అన్నాను నేను.
ఆ మర్నాడే మేమిద్దరం మా ఊరికి బయలుదేరాము. అమ్మని మరో రెండు మూడు నెలలు ఇక్కడ ఉంచకూడదా నాన్నా అని అంది అమల. అందులో నాకు అభ్యర్థన వినిపించలేదు. లేదమ్మా, నాకు అక్కడ ఇబ్బందిగా ఉంది అని అన్నాను నేను పొడి పొడిగా. పోనీ మీరు లాంగ్ లీవు పెట్టి మీరు కూడా ఇక్కడ ఉండిపోవచ్చు కదా అని అడిగింది అమల. దాని అవసరం నాతో కాదు, వాళ్ళమ్మతో, దాని చాకిరీ కోసం. అలా వీలుండదమ్మా, మరో రెండేళ్లలో రిటైర్మెంట్ ఉంది కదా అని అంటూ అమల కోరికను సున్నితంగా తోసిపుచ్చాను. మేం వెళ్ళటం తప్పదు అని చెప్పాను. అది ఎంతైనా నా కూతురే, కానీ పెళ్ళైన తర్వాత అది పూర్తిగా స్వార్థపరురాలైపోయింది. బహుశా అందరూ ఆడపిల్లలు అలాగే ఉంటారేమో, నాకు అనుభవం లేదు. వాళ్ళ ఆయన్ని అది చెప్పు చేతుల్లో ఉంచుకుందేమో అని అనిపిస్తుంది. ఇద్దరూ ఒకే మాట మీద ఉండటం మంచిదే, కానీ అతిగా పోతే అనర్థాలకి దారితీస్తుందని తెలుసుకునే వయస్సు దానికి లేదు. అందువలన ఇతర ఇబ్బందులు పడతారని తెలియదు దానికి. పర్యవసానం ఎటు దారితీస్తుందో వేచి చూడాలి. ఆ తర్వాత నేను రిటైర్ అయ్యాను. అమల పోరు మరీ ఎక్కువైపోయింది. ఎందుకంటే వాళ్ళ సొంత అపార్ట్మెంట్కి కట్టవలసిన అప్పు వాళ్ళాయన ఒక్కడి వల్లే సాధ్యపడటం లేదట. తను కూడా ఉద్యోగం చేయాలని వాళ్ళ ఆయన అన్నాడట. తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతే పిల్లవాణ్ణి చూడటానికి అమ్ముంటే బాగుంటుందని అమల ఆలోచనే మా ఊరు మార్పిడికి కారణమని తెలుసుకున్నాను. ఇల్లు అమ్మకానికి పెట్టాను. సరైన ధర వస్తే అమ్మేసి అప్పుడు వస్తాం అని అన్నాను. ముందు మీరు ఇల్లు ఖాళీ చేసి సామాన్లతో వచ్చేయండి. మా అపార్ట్మెంట్ దగ్గరలో వేరే అపార్ట్మెంట్లో ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ ఖాళీగా ఉంది. అడ్వాన్స్ కూడా ఇచ్చేయమని మీ అల్లుడి గారితో చెప్పాను. ఇల్లు అమ్మకం గురించి తర్వాత ఆలోచించుకోవచ్చు అని అంది అమల. మేము ఆలోచించటానికి కూడా సమయం ఇవ్వలేదు. మేము కబురు పెట్టకుండానే ఆ మర్నాడు ప్యాకర్స్ అండ్ మూవర్స్ మనుషులొచ్చి హైదరాబాద్ నుండి మేడం మా ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పారు అని అంటూ మా ప్రమేయం లేకుండానే సామానంతా ప్యాక్ చేసి తీసుకెళ్ళిపోయారు. మేము కట్టు బట్టలతో మిగిలాము ఆ ఖాళీ చేసిన ఇంట్లో. ఆ రాత్రి అద్దెకున్న వాళ్ళ ఇంట్లో గడిపి ఆ మర్నాడు హైదరాబాద్ బయలుదేరాము. మాకు చెప్పా పెట్టకుండా వాళ్ళని పంపేశావు అని హైదరాబాద్ చేరిన తర్వాత నా కూతుర్ని అడిగాను. మీకు శ్రమ లేకుండా ఉండాలి అని అంది అమల. కొత్తింట్లో సామాను పడేసిపోయారు వాళ్ళు. ఇల్లు భోషాణంలా ఉంది. ఉండేది మేమిద్దరమే, ఎందుకమ్మా ఇంత ఇల్లు, పైగా అద్దె కూడా ఎక్కువే అని అన్నాను.
మాకు దగ్గరలో అంతకంటే మంచి ఇల్లు తక్కువలో దొరకలేదు అని అంది అమల. అదిగో అప్పట్నుంచి మా పాట్లు మొదలయ్యాయి. వయసులో ఉన్నప్పుడు శక్తి ఉంటుంది, వార్ధక్యంలో విశ్రాంతి ఎంతైనా అవసరం కదా. మా మనవడికి మూడో ఏడు పుట్టినరోజు గ్రాండుగా జరిపారు. మాకు తోచిన బహుమతి మా తాహతకు తగ్గది కొనిచ్చాం. తాతగారు ఎలాంటి బహుమతిచ్చారో అని అంటూ అమల స్నేహితురాలు మేమిచ్చిన బహుమతి అమల చేతిలో నుంచి లాక్కొని మా అందరి ముందే విప్పేసింది. ఓస్ ఇదా అని అంటూ పెదవి విరిచింది. అందరి ముందు మా తల కొట్టేసినట్లుగా అయింది. నేను నా భార్య మౌనంగా నిలబడిపోయాం. అమల మమ్మల్ని సమర్థిస్తుందేమోనని ఎదురు చూశాం. అమల మా అల్లుడు ముఖాలు ముడుచుకున్నారు. ఆ తర్వాత పార్టీ మామూలుగా జరిగింది. మేమిద్దరం దూరంగా వెళ్ళిపోయాం అనేకంటే మమ్మల్ని అక్కడెవరూ పలకరించలేదు. వాళ్ళ సంతోషం వాళ్ళదే. మేం మాత్రం దూరం నుండే గమనించాం. మా ఉనికి వాళ్ళకెవరికీ తెలియనట్లే అక్కడ వాళ్ళు ప్రవర్తించారు. ఆ తర్వాత కూడా నాలుగు రోజులు ఏవో సెలవులు రావటంతో అమల మాకు ఫోన్ కూడా చేయలేదు. ఐదో రోజు వాళ్ళు ఆఫీస్కు వెళుతూ పిల్లాన్ని పని మనిషి చేత మా ఇంటికి పంపించింది. మళ్ళీ వాడి బాగోగులు అన్నీ మావే. స్కూల్ బస్ ఎక్కించటం, సాయంత్రం రాగానే బట్టలు మార్చి తాగటానికి పాలివ్వటం, వాళ్ళమ్మ వచ్చే వరకు వాణ్ణి మా దగ్గరే ఆడిస్తూ ఉండటం అంతా మామూలుగానే జరిగేవి. పని మనిషి వచ్చి పిల్లాన్ని తీసుకెళ్లేది. ఓ నెల రోజుల తర్వాత అనుకుంటాను అమల భర్త ఫోన్ చేశాడు, మీ అమ్మాయికి ఫేవర్ అని, ఒకసారి అత్తయ్య గారిని పంపండి అని అంటూ. అమలకి శుశ్రూషలు చేయటానికి మా ఆవిడ గాబరాగా వెళ్ళింది. ఆ మర్నాడు నేను కూడా వెళ్ళాను. మూడో రోజు అమల లేచి కూర్చుంది. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడిగాను. మీరు అలాంటి గిఫ్ట్ తేకుండా ఉండి ఉంటే చాలా బాగుండేది అని అంది నా ప్రశ్నకు జవాబు చెప్పకుండా. అసలు నేనా విషయమే మర్చిపోయాను. మీ అల్లుడి గారికి నలుగురిలోనూ తల తీసేసినట్లుగా అయింది. మాకు చెప్తే మీ తరపు నుంచి గిఫ్ట్ మేమే కొని మీ పేరున చదివించేవాళ్ళము కదా అని అంది. నేను ఏమీ మాట్లాడలేదు. మాట్లాడితే అది మామూలుగా సాగదు. వాదోపవాదాల వల్ల లాభం లేదు. అలాగని నన్ను నేను సమర్థించుకోవటం కూడా అప్పటి పరిస్థితుల్లో మంచిది కూడా కాదు. నాకు మౌనమే శరణ్యం. ఆ తర్వాత మా రాకపోకలు యాంత్రికమే. పచ్చళ్ళు కూరలు మా ఆవిడ పంపుతూనే ఉండేది గిన్నెల నిండుగా. అట్నుంచి ఖాళీ గిన్నెలు తిరిగొచ్చేవి.
కూతురుకే కదా ఇస్తున్నాం అని సరిపెట్టుకునేది మా ఆవిడ. కానీ నేను మాత్రం సమాధాన పడలేదు. రోజు రెండు పూటలా నేనెక్కడ కూడా మానకుండా వాకింగ్ చేస్తున్నాను. మరో రెండేళ్లు గడిచిపోయాయి. ఆర్థికంగా నాకు ఖర్చులు తట్టుకునే శక్తి లేకపోయింది. మా ఇల్లు అమ్మకానికి పెట్టాం, కానీ అనుకున్నంత రేటు రాలేదు. ఓ ఫ్లాట్ హైదరాబాద్లోనే నా పేరున కొన్నాను. కానీ అది మేము ప్రస్తుతం ఉన్నదానికి దూరంగా మా అమ్మాయికి నచ్చిన ఏరియాలో దొరికింది. మేము అక్కడికి వెళ్ళే ప్రసక్తే లేదు. అందుకే అది అద్దెకిచ్చేశాం. అద్దె తక్కువే. మేము మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఖరీదైన అద్దింట్లోనే ఉంటున్నాం, ఇష్టం లేకపోయినా. ఇల్లు కొనగా మిగిలిన డబ్బు బ్యాంక్లో డిపాజిట్ చేసుకున్నాం. నేను మరిక వేటి గురించి ఆలోచించటం మానేశాను. నేను నిమిత్త మాత్రంగానే ఉంటున్నాను. ఆ రోజు ఉదయం వాకింగ్కి వెళ్ళొస్తుంటే దారిలో కాస్త అలసటగా ఉండి ఒక దగ్గర ఆగాను. ఒక చెట్టు నీడలో కాసేపు విశ్రాంతి తీసుకుందాము అని కూర్చున్నాను. ఎంతలో ఒక అమ్మాయి నా దగ్గరకొచ్చి, తాతగారు ఈ కొబ్బరి బోండం తాగండి, అలసట తీరుతుంది అని అంటూ నా చేతికి కొబ్బరి బోండం అందించింది. మరేమీ ఆలోచించకుండా ఆమె చేతిలో నుంచి కొబ్బరి బోండం తీసుకుని తాగాను. ఆ తర్వాత ఆ అమ్మాయి వైపు చూశాను. నా మనవడి వయసే ఉంటుంది. దూరంగా ఒక ఆడమనిషి బండి మీద కొబ్బరి బోండాలమ్ముతుంది. ఆ పాప నేను తాగిన కొబ్బరి బోండం నా చేతుల్లో నుంచి తీసుకుని వెళ్ళి పక్కనే ఉన్న ఖాళీ కొబ్బరి బోండాల గుట్ట మీద పెట్టింది. నేను నెమ్మదిగా నడిచి ఆ ఆడమనిషి బండి దగ్గరికి వెళ్ళాను. కాయకి ఎంతిమ్మంటావమ్మా అని అడిగాను జేబులో నుంచి డబ్బులు తీస్తూ. వద్దండయ్యగారు, మీరు శోషొచ్చి కూర్చుండిపోయారు. నా కూతురు అది చూసి నా చేతుల్లో నుంచి కాయ లాక్కొని మీ దగ్గరకొచ్చి ఇచ్చింది అని చెప్పింది ఆమె. ఏదేమైనా సరే నీ కాయనీళ్ళు నా ప్రాణాలు కాపాడాయి అని అన్నాను డబ్బులు చేతికిస్తూ. యాభై రూపాయల నోటు నా చేతుల్లో నుంచి అందుకొని గల్లా పెట్టెలో వేస్తూ, కాయ పదిహేను రూపాయలు, ఇదిగో తాతగారు మిగిలిన ముప్పై ఐదు రూపాయలు అని అంటూ లక్ష్మి నా చేతికిచ్చింది. రెక్కాడితే కాని డొక్కాడని బతుకులు పాపం వాళ్ళవి. పాపని చదివించటం లేదా అని అడిగాను. రెండో క్లాస్ చదువుతుంది బాబు, స్కూలు లేనప్పుడు నాకు సాయం చేస్తూ ఉంటుంది అని అంది ఆమె. నా మనవడి కన్నా ఒక క్లాసు తక్కువ. బండి దగ్గర జనం లేరు. ఆ పాప బండి వెనకాతల ఒక బెంచి మీద కూర్చుని చేతిలో పుస్తకం తీసుకుని చదువుకుంటుంది. ఆ పిల్లని చూస్తే చాలా ముచ్చటేసింది. ఆ రోజు నుంచి నా దినచర్యలో భాగంగా వాకింగ్కి వెళ్ళొస్తున్నప్పుడు అక్కడాగి కొబ్బరి బోండం తాగటం అలవాటైపోయింది.
నన్ను చూడగానే ఆ అమ్మాయే వాళ్ళమ్మ దగ్గర నుంచి కొబ్బరి బోండం తీసుకొచ్చి నా చేతికి అందించేది. నీ పేరేంటి అని అడిగాను ఆ మర్నాడు. లక్ష్మి అని చెప్పింది ఆ అమ్మాయి. బాగా చదువుతావా అని అడిగాను. ఓ, నేనే క్లాస్లో ఫస్టు, మా టీచర్ కూడా నన్ను మెచ్చుకుంటుంది అని ఆనందంగా చెప్పింది లక్ష్మి. నాకు తల్లి కూతుళ్లతో పరిచయం పెరిగింది. నాలుగు రోజుల తర్వాత లక్ష్మి దిగులుగా కూర్చొని ఉంది. నేను వెళ్ళినా నా దగ్గరకు పరిగెత్తుకుని రాలేదు. లక్ష్మి ఎందుకు అలా దిగులుగా ఉంది? వాళ్ళమ్మని అడిగాను కొబ్బరి బోండం తీసుకుంటూ. మా బతుకులకి చదువులు అచ్చిరావయ్య గారు అని అంది ఆమె. అదే లక్ష్మి బాగానే చదువుతుంది కదా అని అన్నాను. చదువుతుందయ్య గారు, స్కూల్ ఫీజు కట్టకపోతే స్కూల్కి రావద్దన్నారు అని అంది లక్ష్మి తల్లి. ఆ మర్నాడు నేను లక్ష్మిని తీసుకుని స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టి వచ్చాను. ఆ విషయం తెలిసి లక్ష్మి తల్లి కళ్ళనీళ్లు పెట్టుకుంది. బాగా చదువుకున్న పిల్లని బడి మానిపించవద్దు, నేను స్కూలు వాళ్ళతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేస్తాను, లక్ష్మి బాగా చదివి పైకి రావాలి అని అన్నాను. నా మనవడు చదువుతున్న కాన్వెంట్లో చదువు అంతంత మాత్రమే. అక్కడ చదువు తప్ప అన్నీ చెప్తారు. బాగా చదువుకోరా అని చెబితే నేను బాగానే చదువుతున్నాను తాతగారు, వాళ్లే నాకు మంచి మార్కులు వేయటం లేదు అని అంటూ ఆటకి వెళ్ళిపోయాడు. పిల్లవాడి చదువు మీద నా కూతురికి కానీ అల్లుడికి కానీ శ్రద్ధ లేదు. ఎంతసేపు సంపాదన మీదే వాళ్ళ ధ్యాస. వాణ్ణి చూడటానికి మేమున్నాము అనే ధీమా. సాయంత్రం వాడు స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ చేయించేవాణ్ణి. వాడికి అలా హోంవర్క్ చేయటం ఇష్టం లేదు. ఏదో మొక్కుబడిగా చేసి ఆటలకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాడు. పిల్లాడు ఆడుకోకపోతే ఆరోగ్యం పాడైపోతుంది నాన్న అని అంటూ ఆ మర్నాడు నా కూతురు ఫోన్ చేసి మరీ చెప్పింది నాకు. వాడు నా మీద వాళ్ళమ్మకి ఫిర్యాదు చేసినట్లుగా ఉన్నాడు. మీకెందుకు మధ్యన, మీరు ఊరుకోండి అని అంది నా భార్య ఆ విషయం విని. అలా గాలికి వదిలేస్తే చదువెలా వస్తుంది అని విసుక్కున్నాను నాలో నేనే. వాళ్ళకి ఆ మాత్రం తెలియదా? మార్కులు తక్కువగా వస్తే వాళ్లే దిద్దుకుంటారు అని అంది నా భార్య. అయినా నేను సర్ది చెప్పుకోలేకపోయాను. వాడికి బలవంతంగా సాయంత్రం పూట చదువు చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. వాడు ముళ్ళ మీద కూర్చున్నట్లుగా ఉండేవాడు. తాతగారింటికి నేను వెళ్ళను అని వాళ్ళమ్మతో ఒకసారి అన్నాడట. ఆ విషయం నాతో ఫోన్లో చెప్పింది నా కూతురు.
లక్ష్మి చదువుకి ఏ ఆటంకం రాకుండా చూడాలనుకున్నాను. ఆమెకు స్కాలర్షిప్ కూడా వచ్చేటట్లుగా ఏర్పాటు చేశాను. నా మనవడు మా ఇంట్లో వదిలేసిన పాత బట్టలు లక్ష్మికి ఇస్తే ఎంతో సంతోషంగా తీసుకుంది. అవే వేసుకునేది. వాళ్ళమ్మకి సహాయం చేస్తున్నప్పుడు స్కూలు యూనిఫామ్ చాలా జాగ్రత్తగా వాడుకునేది. చదువులో అన్నిటిలో ఫస్ట్ వచ్చేది. నా మనవడు కూడా అలా తెలివిగా చదివితే బాగుండు అని అనిపించేది. అప్పుడప్పుడు మనస్సు ఊరుకునేది కాదు. నేను మనవణ్ణి ఏమన్నా అంటే నా కూతురు అల్లుడు వాడెదురుగానే నాకు మెత్తగా చీవాట్లు పెట్టేవారు. వాడికింకా ఏడేళ్లే కదా, పెద్దవాడయ్యాక వాడే తెలుసుకుంటాడు అని అనేది నా కూతురు. లక్ష్మికి కూడా ఏడేళ్లే, కానీ వయసుకు మించిన తెలివి ఉంది. సాయంత్రాలు నా వాకింగ్ పూర్తయిపోయాక నేను లక్ష్మికి లెక్కలు చెబుతున్నాను. చాలా సులువుగా అర్థం చేసుకుంటుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏక సంతాగ్రహి. నా ఇంటికి అద్దె తక్కువే ఇస్తున్నారు. ఎందుచేతనంటే అది ఊరికి దూరంగా ఉంది. నేనుండే ఇంటికి బోలెడు అద్దె పోస్తున్నాను. నాకొచ్చే ఆదాయానికి ఖర్చుకి లంగరు కుదరటం లేదు. ఏదో ఒకటి చెయ్యాలి అని చాలా కాలంగా ఆలోచిస్తున్నాను. అలాంటి సమయంలోనే ఒక సాయంత్రం నేను నా మనవడికి హోంవర్క్ చేయిస్తున్నప్పుడు అనుకోకుండా నా కూతురు అల్లుడు మా ఫ్లాట్కి వచ్చారు. మా ఆవిడ వాళ్ళిద్దరికీ బోలెడు మర్యాదలు చేసింది. చేస్తున్న లెక్కరాక నా మనవడు బుర్ర గోక్కుంటున్నాడు. ఏడేళ్లు ఎంతరా అని అడిగాను తెలుగులో. వాడికి అర్థం కాలేదు. అదే ఇంగ్లీష్లో అడిగాను. అది తెలిస్తే వాడ లెక్క సులువుగా చేయగలడు. వాడు చెప్పలేకపోయాడు. అదే లెక్క నిన్న లక్ష్మి చాలా సులువుగా చెప్పేసింది. అప్పుడు నాకెంతో ఆనందం వేసింది. ఇప్పుడు వీడిని చూస్తుంటే బాధ కలుగుతుంది. ఇంత చిన్న లెక్క చేయలేకపోతే ఎలారా, బాగా చదివి పైకి రావాలిరా అని అన్నాను బాధగా. మీరెంత పైకి వచ్చారు మామయ్య గారు అని అన్నాడు నా అల్లుడు నవ్వుతూ. ఆ మాటకి నేను నా కూతురు వైపు చూశాను, ఆమె ఏమంటుందోనని. ఆమె తన భర్తని సమర్థిస్తూ పకపకా నవ్వింది. అప్పుడే నిశ్చయించుకున్నాను, నా సొంతిల్లు ఖాళీ చేయించి నేను అక్కడికే వెళ్ళిపోవాలని. కథ పేరు సగటు మనిషి. రచించిన వారు అంగర వెంకట శివప్రసాదరావు గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.